తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV. నేను ప్రణయ్. ఈరోజు మనము బిఎన్ రెడ్డి నర్సరీ దగ్గర ఉన్నాము. ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసినటువంటి నర్సరీలో ఏమేమి మొక్కలు ఉన్నాయి అండ్ దాంట్లో వీళ్ళ దగ్గర చాలా రకాల పండ్ల మొక్కలు, చాలా వెరైటీస్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే కంప్లీట్గా కూడా ఈ నర్సరీకి సంబంధించి మనతో మాట్లాడేందుకు నర్సరీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. బిఎన్ రెడ్డి నర్సరీ అంటే ఒక బ్రాండ్ అని చెప్పుకోవాలి. అలాంటి బ్రాండ్ మొక్కలు ఏదైతే మనం పూల మొక్కలు కావచ్చు, పండ్ల మొక్కలు, బేసిక్గా పండ్ల మొక్కలు చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటాం. మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ కొనుక్కోవాలి అని అంటే కొన్ని సందర్భాలలో అవి ఫ్రెష్ ఫ్రూట్సా లేదంటే అలా ఏమైనా కెమికల్స్ ఉన్నాయా, ఇవన్నీ ఆలోచించాల్సి వస్తుంది. సో ఏదైనా అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఫ్రూట్స్ కావాలి అంటే మార్కెట్కి వెళ్తే బోల్డ్ అంత రేట్ పెట్టాలి. కానీ మనకు ఉన్నటువంటి స్పేస్లోనే మనం పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు. ఆ మొక్కల్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పెట్టుకోవచ్చు. కోకోనట్ కావచ్చు, లెమన్ కావచ్చు, మ్యాంగో కావచ్చు, ఇలా అన్ని రకాల పండ్ల మొక్కల్ని వీళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన సో ఏమేమి మొక్కలు ఉన్నాయి? ప్రధానంగా హైబ్రిడ్ మొక్కలు ఏమైనా ఉన్నాయా?
సార్, మన నర్సరీ వచ్చేసరికి BN Reddy plant nursery, Guntur. దీని వ్యవస్థాపకులు వచ్చేసరికి నాగిరెడ్డి గారు. మన దగ్గర వచ్చేసరికి చాలా రకాల వెరైటీస్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. కొబ్బరిలో దాదాపు 5 వెరైటీస్ ఉన్నాయి. మ్యాంగోస్లో అయితే థాయ్ వెరైటీస్ వచ్చేసరికి దాదాపు 20 వెరైటీస్ ఉన్నాయి. లోకల్ వెరైటీస్ వచ్చేసరికి బంగినపల్లి, చిన్న రసాలు, పెద్ద రసాలు అలా చెప్పుకుంటూ పోతే దాంట్లో కూడా ఒక 25 వెరైటీస్ ఉన్నాయి. నిమ్మలో కూడాను ఒక 6 వెరైటీస్ ఉన్నాయి. అలానే స్పెషల్గా చెప్పుకోవాలంటే యాపిల్, నెక్స్ట్ వన్ అవకాడో. అవకాడోలో దాదాపు 6 వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మెక్సికన్ హాసు, పెంకటాను, ల్యామ్ హాసు, ఎటెంగరు, అలానే వెస్ట్ ఇండియన్ గ్రీన్ వెరైటీ, ఇలా అవకాడో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వాటితో పాటుగా బత్తాయి, దానిమ్మ, నిమ్మ, జామ, ఇలా అన్ని వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మన దగ్గర కావాల్సిన రైతుకు కావాల్సిన ప్రతి వెరైటీ వారికి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మన దగ్గర నుంచి ప్రతి వెరైటీ కూడా మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. బిఎన్ రెడ్డి ప్లాంట్ నర్సరీ అంటే the best quality plant అనేది మనం చెప్పొచ్చు.
ఎస్, చాలా వరకు ఒక బ్రాండింగ్ ఉన్నటువంటి కంపెనీ. సో చాలా మంది ఏం చేస్తారంటే సిటీస్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే కొంత ఇల్లు స్పేస్ తక్కువ ఉండి చిన్న చిన్న పండ్ల మొక్కలు పెంచుకోవాలి అనుకుంటారు. సో చిన్న సైజులో పెరిగేటువంటి పండ్ల మొక్కలు ఏమున్నాయి?
అవును సార్, యాపిల్ కూడా టెర్రస్ పైన మనం పెంచుకోవచ్చు. అలానే అవకాడో కూడా మన టెర్రస్ పైన పెంచుకోవచ్చు. కొన్ని ప్లాంట్స్ జామ, అలా కొన్ని వెరైటీస్ మిద్దె తోటలో పెంచుకోవడానికి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి సార్.
సో ప్లాంట్కి సంబంధించి మనం పెట్టుకుంటే అంటే చాలామంది కోకోనట్కి సంబంధించి పెంచుకోవాలి, ఎందుకు ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయాలి అన్నటువంటి నేపథ్యంలో చాలామంది ఎకరాలు ఎకరాలు కూడా కోకోనట్స్ పెడుతూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకు ఎలాంటి కోకోనట్ పెట్టుకుంటే బాగుంటుంది, ఆ దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ ఎట్లా ఉంటాయి?
సార్, కోకోనట్ విషయానికి వచ్చేసరికి జీరో మెయింటెనెన్స్లో మంచి సాగు చేసుకునే వెరైటీస్ ఏదైనా ఉందంటే అది కోకోనట్ మనం చెప్పుకోవచ్చు. మన దగ్గర కోకోనట్స్ వచ్చేసరికి 6 వెరైటీస్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. రైతుకి మంచి కమర్షియల్గా మంచి వర్కౌట్ అవుతుంది. మంచి వెరైటీస్ మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. TYL, Malaysian green dwarf, MOD, అలానే డీజే, అలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ కోకోనట్స్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. రైతుకి ఇవ్వడానికి కూడా మేము రెడీ, ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. కమర్షియల్గా కూడా మంచి వర్కౌట్ ఉంది రైతుకి.
చాలా మంది కమర్షియల్గా ఆలోచిస్తే కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో దానిమ్మ, బత్తాయితో పాటుగా జామను కూడా ఎక్కువ రిఫర్ చేస్తారు. సో జామ గురించి మాట్లాడుకుంటే జామలో ఎన్ని రకాలు ఉన్నాయి? దాంట్లో ఏంటంటే చాలా మంది రెడ్ సీడ్స్ కావాలంటారు, కొందరు వైట్ సీడ్స్ కావాలంటారు, కొందరు పెద్ద సైజ్ కావాలంటారు, కొందరు చిన్న సైజులో స్వీట్ ఉండాలి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి జామలో?
జామలు వచ్చేసరికి దాదాపు మన దగ్గర ఒక 4 వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. వారు అక్కడ మార్కెట్ అవైలబుల్ చూసుకొని వారి ప్రాంతంలో ఏ వెరైటీ అయితే మార్కెట్లో ఎక్కువగా వెళ్తూ ఉంటుందో ఆ వెరైటీ రైతు చూజ్ చేసుకొని నాటుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర అన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి సార్.
ఓకే. సో ఈ మధ్యకాలంలో కొంత ఫ్యాషనేటిక్గా పెంచుతా ఉన్నారు డ్రాగన్ అనేది. సో డ్రాగన్కి సంబంధించి ఏముండాలి బేసిక్గా? డ్రాగన్కి సంబంధించి పెంచేటువంటి రైతులకు కావచ్చు, డ్రాగన్ పెంచుకోవాలనేది మన దగ్గర ఉన్న బెస్ట్ డ్రాగన్ ఫ్రూట్ ఏంటి?
సార్ మన దగ్గర వచ్చేసరికి పింక్ వెరైటీ మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు. అది వచ్చేసరికి రైతుకు అందుబాటులో ఇవ్వడానికి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్.
సో ఎక్కువ శాతము అంటే చాలా మంది ప్రిపేర్ చేస్తున్నారు కదా.
అవును, మంచి హెల్దీ ఫుడ్ సార్ ఇది కూడా.
ఓకే. సో అది నిత్యం కూడా అవసరంగా వాడుకుంటారు. సో ఆల్ టైమ్స్ నింబు అనేది, నిమ్మకాయ అనేది చాలా వరకు అందరూ ఉపయోగించేది. సో నిమ్మకాయలో కూడా చాలా వెరైటీస్ కనబడతా ఉంది. కొందరు చిన్న సైజులో ఉంటాయి, అందులో రసం వస్తూ ఉంటుంది. కొన్ని పెద్ద సైజులో ఉంటాయి, దాంట్లో వస్తాయి. దీంట్లో కూడా నిమ్మలో కూడా దొప్ప నిమ్మ అని చెప్పేసి అంటా ఉంటారు కదా, అలాంటి నిమ్మలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
నిమ్మలు వచ్చేసరికి దాదాపు మన దగ్గర 4 వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి సార్. తైవాన్ నిమ్మ ఉంది, పెట్లూరి నిమ్మ ఉంది, బాలాజీ నిమ్మ ఉంది, అలాగే లోకల్ నిమ్మ కూడా దాదాపు 4 వెరైటీస్ దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఈ మ్యాంగోలో చాలా మంది ఏంటంటే సమ్మర్ వచ్చిందంటే చాలు రసం పండ్లు తినాలి, రసం కాయలు తినాలి అనుకుంటారు. ఈ మధ్య కాలంలో మ్యాంగో తోటలు పెట్టుకునే వాళ్ళు కూడా చాలా మంది పెరిగారు. ఎందుకంటే ఓ ఎకరం భూమి ఉంటే దాని సరౌండింగ్ లో అక్కడక్కడ ఒక చెట్టు పెట్టినా కూడా మనకు సీజనల్ గా పంట వస్తుంది అన్నటువంటి యాంగిల్ ఆలోచిస్తా ఉన్నాం. అలాంటి రైతులకు మీరు ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటి, బెస్ట్ ఫ్రూట్ ఏంటి?
సార్ మ్యాంగోస్లో వచ్చేసరికి దాదాపు మనం లోకల్గా 20 వెరైటీస్ ఉన్నాయి సార్. బంగినపల్లి, దశేరి, హిమాయత్, చిన్న రసాలు, పెద్ద రసాలు, ఇలా చెప్పుకుంటే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వాటిలో ఎక్కువ మనకి మార్కెట్లో మనం చూడగలిగేది అంటే బంగినపల్లి రసాలను హెవీగా మనం చూస్తాం. పచ్చడికి వచ్చేసరికి పునాస, ఇవి మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ప్రజెంట్ అవి మంచి రన్నింగ్లో ఉన్నాయి సార్.
ఇంకా ఏం వెరైటీస్ ఆఫ్ మొక్కలు ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర వచ్చేసరికి మ్యాంగోస్లో థాయ్ వెరైటీస్ ఉన్నాయి సార్. స్పెషల్ మియాజాకి, అలానే కస్తూరి మ్యాంగో ఒకటి, బనానా మ్యాంగో, రెడ్ ఐవరీ, ఇలా number of varieties Thai varieties సంబంధించిన ఉన్నాయి సార్.
సో మొత్తానికి బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి రావాలి. బిఎన్ రెడ్డి ఫార్మ్స్లో ఉన్నటువంటి నర్సరీలో మనం కూడా పండ్ల మొక్కలు తీసుకోవాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. ఎందుకంటే చాలా రకాల మొక్కల్ని మనం అదురుగా అంటే దాదాపు కొన్ని సందర్భాలలో మనకు దొరుకుతాయి, దొరకవు. కొన్నిసార్లు చాలా సర్చింగ్ చేయాల్సి వస్తుంది.
నాకు ఒక వెరైటీ జామకాయలు కావాలి, లేదంటే వెరైటీ స్టైల్లో మ్యాంగో కావాలి, లేదంటే కోకోనట్ నేను చిన్న సైజులో పెంచుకోవాలి అనే ఆలోచన నాకు ఉన్నప్పుడు నేను చాలా నర్సరీలు తిరగాల్సి వస్తుంది. కానీ మీరు ఎలాంటి మొక్కలు పెంచుకోవాలనుకున్నా అది ఇంటి దగ్గర కానీ, లేదంటే పొలం దగ్గర కానివ్వండి, టెర్రస్ పైన మన ఇంటి పైన కూడా పెంచుకునేటువంటి మొక్కలన్నీ కూడా బిఎన్ రెడ్డి నర్సరీలో ఉంటాయి. సో బెస్ట్ నర్సరీ అని అంటే బిఎన్ రెడ్డి నర్సరీగా చెప్పుకోవచ్చు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.